మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు. మా కస్టమర్ దేవుళ్ళకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మన K Ratnamachari and Sons Jewellery, Shamshabad, proprietor Kondoju Narender Chari మరియు కుటుంబ సభ్యులు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుడిని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ముందస్తుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మా కస్టమర్ దేవుళ్లకు, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ నాయకులకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు విశ్వకర్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22న గురువారం రోజున విశ్వ సృష్టికర్త శ్రీ పంచముఖ విశ్వకర్మ భగవానుని పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యొక్క విశ్వకర్మ భగవానుని కోరుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.